గత ఐదు సంవత్సరాల నుంచి శ్రీ ముత్యాలమ్మ సహిత నవదుర్గాదేవి ఉత్సవాలను మేము ఘనంగా జరుపుకుంటున్నాం. కారణం ఏంటంటే మా గ్రామ దేవత, మా ఇంటి ఇలవేల్పు శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఇక్కడే ఉంది. అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలను జరుపుతూ అదేవిధంగా దుర్గాదేవి ఉత్సవాలను కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకు అంటే ముత్యాలమ్మ తల్లి దాదాపు కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి ఈ సంఘం భవనం కట్టక ముందు నుంచి ఒకే ఒక పెద్ద ఇల్లు లాగా దాంట్లో కుటుంబ సభ్యులంతా కలిసి ఉన్నప్పుడు ఆ మా ఇంటి అమ్మవారు గ్రామ దేవత, మా ఇంటి ఇలవేల్పు ముత్యాలమ్మ తల్లిని ఎప్పుడు కొలుస్తూ ఉంటాం.
ప్రతి సంవత్సరం ఒకరు మా కమిటీ సభ్యులు కానీ ఎవరు అయినా సరే ప్రతి సంవత్సరం ఒకరు విగ్రహాన్ని కొనిస్తారు. అలాగే ఇక్కడ నిత్యాన్న సత్రం కూడా ఈ సంవత్సరం స్టార్ట్ చేశాము. ఒక్కొక్కరు దాతలు, అల్పాహార దాతలు అందరూ కూడా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఇంత ఘనంగా మేము ఈ అమ్మవారి యొక్క పూజలు ఉదయం సాయంత్రం ఎంతో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది.
అయితే మహిళా భక్తులు కూడా
జై భవాని. నా పేరు వసుధ వెంకటేష్. ఆ, మేము గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఆ, దేవిని ప్రతిష్టాపన జరుగుతుంది. అయితే ఈ పూజల్లో మేము ఎంతో ఘనంగా భజన కార్యక్రమాలు నిన్న నైటే చేసుకున్నాము. భజన, కోలాటము, పిల్లలు కూడా ప్రతి ఒక్క దాంట్లో దాండియా ప్రతి ఒక్కటి పార్టిసిపేట్ చేస్తారు. అందరం ఉత్సాహంతో ఆ, బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఆ, రో- రోజు ఒక అవతారంలో ఉంటుంది కదా, అయితే ఎట్లా ఉంటుంది ఈ అలంకరణ కానీ ఎవరు చేస్తూ ఉంటారు?
అలా జై భవాని. నా పేరు ప్రసన్నరాణి మణిరత్నం. ఇక్కడ డైలీ అమ్మవారికి అలంకరణ మా బాబాయ్ శ్యామ్ బాబాయ్ చేస్తూ ఉంటాడు. అలంకరణ అమ్మవారికి డైలీ అవతారంని బట్టి చీర,
గాజులు, ఆ, అలంకరణ, ఆ.
గాజులు అన్ని మారుస్తూ ఉంటాము, అలంకరణ చేస్తూ ఉంటాము. ఈ ఈ రోజు మహాచండీ అవతారంలో అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇక్కడ ఘనంగా వైభవంగా అందరము మహిళలు, పిల్లలు, పాపలు, పెద్దలు ఏ వ్యత్యాసం లేకుండా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారు.
జై భవాని. నా పేరు కవిత, ఖ్యాతం కవిత. ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ముత్యాలమ్మ టెంపుల్ లో పెడతాము. అదే విధంగా ఇక్కడ దుర్గామాతను పెట్టడం జరుగుతుంది. ఇక్కడ లలితా సహస్రనామాలు చదువుతాం. అందరం కలిసి కట్టుగా లలితా సహస్రనామాలు చదువుతాం.
అంటే అమ్మవారి దగ్గర ఉంటుంది కదండి, అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని చెప్పేసి కంపల్సరీగా తీసుకుంటున్నాం అందరం ఎవరు. అలాగే ముత్యాలమ్మ తల్లి కూడా ఉంది అమ్మవారి వెనకాలనే. ఖచ్చితంగా అమ్మవారికి ఎలా అలంకరణ ఉంటుందో అమ్మవారికి కూడా సేమ్ ముత్యాలమ్మ కూడా అమ్మవారి అలంకరణను, అభిషేకము, అమ్మవారికి ఓడి బియ్యం పోయడము అన్ని కూడా నిత్య పూజ కంపల్సరీగా జరుగుతుంది.
దుర్గా నవరాత్రి ఉత్సవాల భాగంగా ఇక్కడ ముత్యాలమ్మ దగ్గర ఈ మున్నూరు కాపు కమిటీ, ముబారక్ నగర్ మున్నూరు కాపు కమిటీ వాళ్ళు చేసినటువంటి ఈ దుర్గామాత మండపంలో నేను గత మూడు సంవత్సరాల నుండి ప్రొద్దున సాయంకాలము పూజలు చేస్తూ వస్తున్నా పూజలు చేయిస్తూ వస్తున్నాను. వీరందరితోటి చాలా భక్తి శ్రద్ధతోని వీరు పాల్గొంటున్నారు. ముఖ్యంగా మహిళా భక్తులు రోజు మార్నింగ్ ప్రొద్దున సమయానికి ప్రొద్దున కుంకుమార్చన, సాయంకాల సమయానికి సాయంకాలం కుంకుమార్చన, రెండు పూట కుంకుమార్చన చేయడము నా నా ఇరవై సంవత్సరాలలో ఇక్కడనే మొట్టమొదటి చేయించడము.
పూర్ణ కలశం అంటారు. మెయిన్ పదిహేను సంవత్సరాల క్రితం స్టార్టింగ్ చేసిండ్రైతే ఆ పూర్ణ కలశం అనేది మా ఇంటికి వచ్చింది ఫస్ట్ రోజే. అది తీసుకున్నాక నాకు సంతానం ఐదు సంవత్సరాల దాకా కలగలేదు. ఫస్ట్ అయిన తర్వాత తర్వాత నాకు బాబు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బాబు కూడా మాల వేసుకోవడం జరుగుతుంది. తాంబూలం అనేది కూడా వేలం వేయకనే ఫస్ట్ ఫస్ట్ నాకే ఇచ్చారు.
ప్రస్తుతం మనము ముబారక్ నగర్లోని హనుమాన్ మందిరంలో నవదుర్గ అమ్మవారి ఉత్సవాల దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ గ్రామ ప్రజలు, గ్రామ భక్తులైతే చాలా మంది భక్తులు మంగళహారతులతో అమ్మవారిని కొలుస్తా ఉన్నారు. ఈరోజు వీళ్ళని అడిగి ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు, మరి అమ్మవారి ప్రాముఖ్యత ఏంది, హనుమాన్ టెంపుల్లో హనుమాన్ మందిరంలో ఆ అమ్మవారిని అయితే ఆ, కొలుస్తా ఉన్నారు.
ముబారక్ నగర్ గ్రామంలో అమ్మవారు వెల్ నా పేరు నిర్మల.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
ముబారక్ నగర్ గ్రామంలో అమ్మవారు వెలిసింది. మా అందరినీ సుఖ సంతోషాలతో చూస్తాయని రోజు పూజలు చేస్తున్నాం. నవరాత్రుల్లో అమ్మవారిని చాలా నిష్టగా కొలుస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు మంగళహారతి తోటి పొద్దున సాయంత్రం రెండు పూజలు ఉంటాయి.
ప్రొద్దున సాయంత్రము రెండు సమయాల్లో పూజ జరుగుతుంది ఇక్కడ. ఈ రోజు మహాచండి అవతారం దేవిది, అమ్మవారి.
మూడు దేవీలను తీసుకొచ్చినామండి.
దేవి మాతలు మూడు వచ్చినాయా? అచ్చా అచ్చా. ఎట్లా ఉంటుందమ్మా విలేజ్ వాళ్ళు అంటే ఇప్పుడు మీ మీ అంటే మీ ఏరియా ఉన్నది కదా, ఎన్ని కుటుంబాలు ఉంటాయి దగ్గర దగ్గర? అంటే ఎంత అంటే ఎంతమంది వస్తారు దగ్గర దగ్గర? వంద నూట యాభై మంది దాకా వస్తారు.
ఉండే వాళ్ళం ఎప్పుడు అసలు కలుసుకోము. ఈ తొమ్మిది రోజులు మాత్రమే అందరిని ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని చూసుకొని అందరి దేవి దగ్గర ప్రశాంతంగా అన్ని షేర్ చేసుకుంటాం.
ఒడి బియ్యం అనేటటువంటివి ఒడిని నింపటం, మన ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డని సంతోషంగా వాళ్ళ అత్తగారింటికి పంపించే సమయంలో వాళ్ళకు ఎన్ని సంపాదించినా కూడా మనకు కావాల్సింది ఆహారం. ఒడి బియ్యాన్ని మన ఇంటికి వెళ్ళి వండుకుంటారు కాబట్టి తనకు వచ్చినటువంటి ఆడబిడ్డని ఇక్కడనే తినటంగా తినిపించడం కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కడుపు నిండా తినాలనే ఉద్దేశంతో తనకు ఒడి నింపి ఖాళీగా పంపించకుండా పంపించేటటువంటిది ఒడి బియ్యం.
ప్రస్తుతం మనం ముబారక్ నగర్లోని మార్కండేయ నవదుర్గ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ భక్తులు ఉన్నారు, మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అని మీ పేరు చెప్పండి.
మరి నా పేరు లింబాద్రి స్వామి.
ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు అమ్మవారు?
ఇప్పుడు రెండో సంవత్సరం మేము ఇంతకుముందు పెట్టినాం, కానీ ఇప్పుడు మాది సంఘం తరపున మార్కండేయ పద్మశాలి సంఘం తరపున ఇది రెండోసారి ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ నవదుర్గా మాతని రెండో సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాం పద్మశాలి సంఘంలో ముబారక్ నగర్లో. మా మాతా స్వాములు అందరూ యథావిధిగా వచ్చి వాళ్ళ శాస్త్ర పూజ విధిగా చేసి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు అమ్మవారికి, దుర్గామాతకి.
పొద్దున సాయంత్రం రెండు సార్లు పూజలు.
పొద్దున పొద్దున సాయంత్రం పొద్దున వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళందరూ మంగళహారతులు తెస్తారు. సాయంత్రం కూడా అభిషేకం చేసి పంచామృత అభిషేకం చేసి విశిష్ట పూజ జరుపుకుంటున్నాం అమ్మవారికి. అమ్మవారికి మంగళహారతులు. మరి తర్వాత మేము దాండియా టైపు ఒక గొబ్బియాలు కూడా వేసి అమ్మవారికి ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి అది కూడా విధిగా చేస్తున్నాం మేము.
అన్నప్రసాద కార్యక్రమం అయిపోయిందా?
అన్నప్రసాదం కాలే ఇంకా మాది ఆట అష్టమి దుర్గాష్టమి రోజు దుర్గాష్టమి రోజు అన్నప్రసాదన వితరణ చేస్తాం సార్.
దుర్గాష్టమి రోజు
హోమము హోమము ప్లస్ మళ్ళీ అన్న వితరణ కూడా ఉంది సార్. అన్నప్రసాదం కూడా సాయంత్రం సాయంత్రం మళ్ళీ డోలన తొట్లే అంటే డోలనాయానం సార్ మా అమ్మవారికి డోలయానము ఆ విధంగా కూడా అమ్మవారికి జరిపించుకోవడానికి ఘనంగా జరుపుకోవడానికి మా మాతా స్వాములందరి సహకారంతో మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం.
డోలాయానమా?
జై భవాని, జై జై భవాని.
అమ్మ ఇంకా
పొద్దున కంటే సాయంత్రం అధిక సంఖ్యలో పాల్గొంటారు భక్తులు.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనురాధ. పొద్దున కంటే సాయంత్రం అధిక సంఖ్యలో పాల్గొంటారు భక్తులందరూ, ఆరతీలు తీసుకొని అందరు. రోజు ప్రతి ఒక్క రోజు పూజ జరుగుతుంది. సాయంత్రం అభిషేకం
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి రూపంలో కొలుస్తూ ఉంటారు.
రూపంలో పూజ జరుగుతుంది. అర్చన, కుంకుమార్చన అన్ని జరుపుకుంటున్నాం.
భవాని మధ్య ప్రతిరోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పంచామృత అభిషేకాలు మరియు కుంకుమార్చనలు యథావిధి శక్తితో చేస్తున్నారు. ఈ రోజున చండికా మాత కాంత్యాయని అని కూడా అంటారు. ఈరోజు రూపం అమ్మవారిది. ఉదయము పొద్దున పది గంటల నుండి మనం పూజ కార్యక్రమం, సాయంత్రము ఏడు గంటల నుంచి పూజ కార్యక్రమం ఇచ్చేస్తున్నాము. నిన్నటి రోజున మనకు విజయవాడలో జరిగినటువంటి యొక్క పంచామృత అభిషేకం సహస్రనామాలతో జరిపామండి. రాత్రి బాగా అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్త మహాశయులు చాలా ఉత్సాహంతో. మరియు మా గురుస్వామి అయినటువంటి అయ్యప్ప స్వామి గురుస్వామి కానీ ఆయన భవానీ అయి ఇక్కడ ముందుకు నడిపిస్తున్న భవాన్లకు కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలపాలండి మనం. ఎందుకంటే ఆ గురుస్వామితో మనం లేకున్నా కానీ పూజ కార్యక్రమం యథాశక్తితో చేయించే స్వభావాన్ని పెరిగాడు ఆయన గురుస్వామి. అందుకొరకు ఇక్కడ విశిష్టత పూజలు చేస్తున్నాము. అందరు కూడా భగవాన్ భగవత్ భగవాన్ యొక్క చండీ చాముండకేశ్వర మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహం కంపల్సరీ మాకు దొరుకుతుందని మేము కోరుకుంటున్నాం.
చూస్తున్నాం కదా, ఇప్పుడు మన ముబారక్ నగర్ మార్కండేయ నవదుర్గ ఉత్సవ కమిటీ దగ్గరికి వచ్చినాము. సో మన ఈ Edisangathi ఛానల్ ద్వారా కూడా మనము వీరందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రత్యేకంగా కోరుచున్నాము. బోల్ జగదంబే మాతాకి జై భవానీ.
సరస్వతీదేవివై కాశ్మీరమునందున కళలు చిందు శ్రీవాణి జననీ గీర్వాణి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. కలకత్తా నగరంలో కాళికాదేవివై కరుణ సుధను ప్రసరించే అనంత తేజోమయీ. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. బెజవాడ దుర్గవై భక్తులను పాలించే
ఆలయంకి అయితే వచ్చినాము. ఇక్కడ దేవి శరణ శరణ్ నవరాత్రి ఉత్సవాలు పదమూడవ వార్షిక ఉత్సవం జరుగుతుంది. మరి భక్తులందరూ ఇక్కడ పాల్గొంటా ఉన్నారు భక్తి శ్రద్ధలతో. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఏదైనా కానీ కూడా డివోషనల్ మరియు కార్యక్రమాలు ఎట్లా జరుగుతూ ఉంటాయంటే సాంస్కృతికంగా మరియు ఒక పద్ధతిలో, అంటే ఏదైనా కానీ కూడా మన గణపతి వచ్చినా కానీ కూడా, తర్వాత శరన్నవరాత్రి ఉత్సవాలు వచ్చినా కానీ కూడా మంచి ఆ చెప్పులు లేకుండా మన్ ఒక కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే సాంస్కృతికంగా ఆ హిందూ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. మరి మనతో పాటు ఇక్కడ ఆ కమిటీ సభ్యులు ఉన్నారు. మరియు అట్లాగే మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత రాఘవేందర్ గారు ఉన్నారు. మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క, చెప్పండి, ఎట్లా ఉంటుంది అంటే మీ ఈ గ్రామానికి మీకు రిలేషన్ ఎట్లా ఉంటుంది?
గ్రామం చాలా బాగుంది. ఎందుకంటే నేను పుట్టిన గ్రామం కాబట్టి నాకు సంబంధాలు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ పదమూడవ వార్షికోత్సవము, ఇక్కడ ఉన్న మా భక్తులందరూ చాలా భక్తితో పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే తా ముందు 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 అసలు టెంపుల్స్ కూడా సరిగా లేకుండా ఇక్కడ రామాలయం కూడా స్థాపన జరిగింది. ఆ ఆంజనేయ స్వామి కూడా స్థాపన జరిగింది. మొన్ననే మహాలక్ష్మి టెంపుల్ కూడా చేయడం జరిగింది. అంతా చాలా మంది భక్తులు రోజు పూజలు చేస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఈ బతుకమ్మ పండుగ వచ్చింది అని అంటేనే మన ప్రకృతికి పూలకు గౌరవించడము, పూజలు చేయడము, రోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారిని కొలవడము, గౌరీమాతని. ఈ రోజు అసలు చండీ అమ్మవారు చండీ అమ్మవారి అవతారము చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మాణిక్బండలు చాలా పెద్దగానే చేస్తారు, భక్తులు చాలా ఉంటారు కాబట్టి ఆ మహిళలు కానీ పిల్లలు కానీ యూత్ కానీ అందరూ వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ బాగా చేస్తారు. ఈవినింగ్ కూడా కోలాటము ఇవన్నీ బాగా చేస్తారు.
అంటే అక్క మీరు ఇక్కడ పుట్టి పెరిగిందా అని చెప్పి చెప్తున్నారు. అంటే ఊరి వాళ్ళతో ఎట్లా ఉంటా అంటే అంటే ప్రతి ఒక్కళ్ళతోటి రిలేషన్ తోటి ఉంటా ఉంటారు కదా.
నేను రిలేషన్ తోనే ఉంటాను. అందరూ మా కుటుంబ సభ్యులుగానే భావిస్తాను నేను, మా విలేజ్ అంతా.
Okay, thank you అన్న.
జై భవానీ. నా పేరు భూమేశ్వర్. ఇక్కడ మా మాణిక్ బండారులో గత పదమూడు సంవత్సరాల నుంచి దేవిచరణారతి ఉత్సవాలు జరుపుతున్నాము. ఇక్కడ అందరూ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మా సాములు దాదాపు ముప్పై ఐదు నలభై మందులు మంది ఉంటారు. ఇదే కాండవ సాము కాండవలు వేసుకున్న సివిల్ సాములు ఒక యాభై అరవై మంది. ఇక్కడ ప్రోగ్రాం ఘనంగా జరుగుతుంది. డైలీ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. డైలీ దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల దాకా మంది తింటారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం డైలీ చరణావరాత్రి ఉత్సవాల ప్రోగ్రాము ప్రొద్దున సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్నటి ప్రోగ్రాము అనగా నిన్న శుక్రవారం రోజు కుంకుమార్చన అక్కాయలతోని బ్రహ్మాండంగా త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ తోని జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు కూడా బాగానే జరిగింది. డైలీ ప్రొద్దున పూజలు, కుంకుమార్చనలు, ఓడిబియ్యాలు పోయడం జరుగుతుంది. ఇక్కడ రేపు ప్రజలు చిన్న పిల్లలతోని పుస్తక పదార్థం అంటే సరస్వతి పూజ కాబట్టి రేపు చిన్న పిల్లలతోని ఆ సరస్వతి మాత అక్షరాభ్యాసం కూడా జరపబడుతుంది.
అక్షరాభ్యాసం.
దానికి కూడా ఒక రెండు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల దాకా అబ్బాయిలు, పిల్లలు, చిన్నలు అందరూ అప్ టు టెన్త్ క్లాస్ దాకా అబ్బాయిలతో పూజా కార్యక్రమం జరపబడుతుంది. కావున ఈ అందరూ దీని ప్రజల సహకారంతో, అక్కాయలు అన్నయ్యలు అందరితో సహకారంతో ఈ ప్రోగ్రాము పదమూడు సంవత్సరాల ప్రోగ్రాం ఘనంగా జరపబడుతున్నాము. ఇటు కార్యక్రమంకు అందరూ గ్రామ పెద్దలు సహకరిస్తున్నారు. జై భవాని.
మరి ఇక్కడ చూస్తున్నట్లయితే ఏదైనా కానీ కూడా ఆధ్యాత్మికంగా అక్షరాభ్యాసం కానీ ఏదైనా కానీ కూడా ఒక కాలనీ వాసులంతా ఒక కుటుంబం లాగా ఉండి ఏదైనా కానీ కూడా ఏ అంటే ఇక్కడ వచ్చి మనము ఇక్కడ తెలుసుకున్న విషయం ఏంటంటే ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ కూడా ఏ పండుగ వచ్చినా ఒక సాంప్రదాయంగా ఒక డివోషనల్ గా ఒక ఆధ్యాత్మికంగా చేసుకుంటా ఉంటారని చెప్పి చెప్తున్నారు. అంటే ఎటువంటి ఇట్లా వేరే కల్చర్ కాకుండా ఓన్లీ జస్ట్ డివోషనల్ గానే చేస్తా ఉన్నారు. మరి మనం చూస్తున్నట్లయితే ఈ రోజు అమ్మవారు ఎక్కడ లేని విధంగా సుబ్రహ్మణ్య స్వామి గణపతి సమేతంగా ఉన్నారు. మరి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మాణిక్ బండార్ ప్రజలందరికీ మనం Edisangathi ఛానల్ ద్వారా కోరుకుంటా ఉన్నాము. బోల్ జగదంబే మాతాకి.
క్రియాశక్తి స్వరూపిణి మహాశక్తి రూపిణి మహాప్రళయకారిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భద్రకాళి రుద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి మహాటాటహాసిని ధూమ్రాక్ష సంహారిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కోటి సూర్య సమప్రభ మహాతేజ రూపిణి ఉమాశంకరి గౌరి లావణ్య స్వరూపిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సావిత్రి గాయత్రి శ్రీరాజరాజేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి భగవతి మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీచక్ర నివాసిని సకల లోకపాలిని సకల సృష్టికారిణి జననీ శివాని.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సౌందర్య రత్నాకరి శ్రీ శంభు మనోహరి త్రైలోక్య రక్షాకరి శివానందలహరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల మంత్రయంత్ర
ప్రస్తుతం మనము బోర్గంలోని బోర్గం కేలోని శరన్నవరాత్రి అమ్మవారి ఉత్సవాల దగ్గరికి అయితే వచ్చినాము. వీళ్ళైతే మొదటిసారిగా అమ్మవారిని అయితే కూర్చోబెట్టిండ్రు. మరి వీళ్ళందరినీ భక్తులైతే చాలా మంది ఉన్నారు. ఇప్పుడే పల్లవి సేవ పల్లవి సేవ ముగించుకొని అమ్మవారి దగ్గరికి అయితే వచ్చిండ్రు. వారి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం మనము. అమ్మ, ఎన్ని సంవత్సరాలు అంటే
అన్నదానము, రేపు అన్నదానం ఉంది. కుంకుమ పూజ అయిపోయింది ఇప్పుడు.
రాంపురం ఒడ్డమ్మ, రాంపురం ఒడ్డమ్మని అయితే మాట్లాడనీకి రెడీగా ఉంది. అమ్మ చెప్పండి అమ్మ, ఇప్పుడు
మరి సిగ్గుపడితే నాన్న, మేము పదిహేను ఏళ్ళ సంది పెట్టుకుంటున్నాం ఆనందము. అన్ని ఇక విఘ్నాలు ఉంటాయి.
పదిహేను ఏళ్ళ నుంచి ఊర్లో పెడుతున్నారు, ఫస్ట్ టైం ఈడ పెడుతున్నారు.
ఇక్కడ ఫస్ట్ టైం. ఇక ఎవరి సంఖ్య పెరిగినాక మనం అక్కడ అడకడికొకటి, ఇక్కడ అడకొకటి, ఇక్కడ అడకొకటి అన్ని జరుగుతున్నాయి. ఇక అమ్మవారు పెరుగుతుంది.
మనుషులు పెరుగుతున్నారు, అమ్మవారు మంగళవారం,
యజ్ఞము, అన్నదానం, అన్నదానం.
మరి ఇలా పల్లకి సేవ ఎట్లా అనిపించింది?
బాగుంది,
బాగుంది. ఊరంతా ఎట్లుంటారు మరి, కలిసి ఉంటారా మీరు అందరూ? ఇవాళ ఏం ప్రసాదాలు చేసిండ్రు? ఇలా అమ్మవారు ఏ రూపంలో దర్శనం ఇస్తుందో తెలుసా మీకు? సో అమ్మవారు మీరు అందరూ చల్లగా ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండాలని చెప్పి మా Edisangathi ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాము. బోల్ జగదంబే మాతా కీ జై భవానీ.
నీ చల్లని దీవెనలు మాపై కురిపించుమా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ.
పింజర్ల మహేష్ నిరోష. పింజర్ల మహేష్ నిరోష. అంటే ఎవ్రీ ప్రతి సంవత్సరం దాతలు ఉంటారా? అంటే ఇప్పుడు పొద్దున సాయంత్రం రెండు పూల
పూజలు చేస్తాము. పొద్దున పంతులు వస్తారు, సాయంత్రం పంతులు వస్తారు. రెండు టైంలో పూజలు చేస్తాము.
సాములందరం ఈయనే ఉంటున్నాం. తెల్లం దాకా పొద్దున దాకా ఈయనే ఉంటున్నాం, ఇక్కడనే ఉంటున్నాం. ఇడికెళ్ళి జరగకుండా ఉంటున్నాం. దేవుడు ఒక్క పూటను తింటున్నాం మేము.
ఒక పూట తింటా అంటే మరి పొద్దున గోళీలు వేసుకుంటే అప్పుడు అన్నం తిని గోళీలు వేసుకోమంటారు కదా దేవుడు.
ఓంకార స్వరూపిణి సకలాపద నివారిణి కరుణామృతవర్షిణి శ్రీ దుర్గా భవానీ.
రైట్, జై భవాని. రేపు అందరు మంచిగా యూట్యూబ్ లో వస్తా చూడండి అందరు. బోల్ జగదంబే మాతాకి జై, భవానీ జై, భవానీ. ప్రస్తుతం మనము బోర్గంలోని శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ దగ్గరికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ భక్తులైతే ఉన్నారు. ఇక్కడ భక్తులను అడిగి తెలుసుకుందాం ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారని చెప్పేసి. ఇప్పుడు మీ పేరు చెప్పండి.
జై భవానీ స్వామి.
జై భవాని.
ఇక్కడ మేము దాదాపు మూడు సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తున్నాము. ఇది వచ్చేసి మాకు ఇక్కడ పెద్ద పోచమ్మ గల్లీ అంటారు. ఇక్కడ మా పెద్ద పెద్దమ్మ టెంపుల్ పక్కనే మేము ప్రతిసారి ఇక్కడ ప్రతిష్ఠిస్తాము అమ్మవారిని.
ఆహా, అంటే పెద్దమ్మ గుడి పక్కన ఉందా?
ఆ పెద్దమ్మ గుడి పక్కన ఇక్కడనే ప్రతిష్ఠించుకుంటాము. ఇది మా మూడో సంవత్సరము. ఇలానే ఇక కంటిన్యూ చేస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఎలాంటి మతాలు కానీ కులాలు కానీ అవి అట్లే దేనికి తావు లేకుండా అందరం మా గల్లీ వాళ్ళము కలిసి చేసుకుంటాం.
కలిసి చేసుకుంటారు. అదే రోజు అన్నదానం.
అవును,
మరి ఇప్పుడు అమ్మవారి అయితే ఆ, తీసుకొచ్చినాము. మరి ఆ, అమ్మవారిని మంచి అలంకరణ అయితే చేసిండ్రు. ఈ అలంకరణ ఎవరు చేస్తారు సార్?
కమిటీ సభ్యులు మేమే చేస్తాం.
మీరే చేస్తా ఉంటారా? ఆహాహా. ఎట్లా అనిపిస్తుంది మరి? అంటే గల్లీ కాలనీ వాసులతోటి మీరు అందరు కలిసి ఎట్లా ఉంటుంది? పదకొండు రోజులు సంతోషంగా ఉంటుందా?
అవును, సంతోషంగా ధూమ్ధామ్గా ఉంటది.
హైదరాబాద్ నుంచి వచ్చిందంట, ఎందుకంటే భవానీ అందరిని మిస్ అవుతున్నా అని చెప్పేసి అయితే వచ్చిండు. మరి ఎట్లా ఉంది? ఏ మొన్న ట్వంటీ ఎయిత్ నుంచి హాలిడేస్ మీకు?
ట్వంటీ ఎయిట్ నుంచి హాలిడేస్. నేను వచ్చిన నైట్.
నిన్న నైట్ వచ్చినా అంటే మాల అక్కడ వేసుకున్నావా?
మాల అక్కడనే వేసుకున్నా.
ఆహా. అంటే అక్కడ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. గుడికి వెళ్ళాం, గుడికి వెళ్ళి వేసుకున్నాం.
గుడికి వెళ్ళిందా? ఆహా. ఎట్లా అనిపిస్తుంది మరి వీళ్ళందరితో దోస్తాన్ని?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఓకే, ఆ, రుత్విక్ కూడా మంచి ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఆ, వీళ్ళందరూ పిల్లలైతే పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అమ్మ వాళ్ళందరూ కూడా మంచి భక్తి భావంతో అమ్మవారిని అయితే కొలుస్తా ఉన్నారు. మూడో సంవత్సరంలో దేవి దేవి శరణవరాత్రి ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నా ఉన్నారు బోర్గంలోని. ఇక్కడ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, అట్లాగే గు- మన గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరు వచ్చే భక్తులు కానీ అందరూ కూడా చల్లగా ఉండాలి, చల్లగా చూడాలని చెప్పేసి అయితే మనము బోల్ జగదంబే మాతాకి జై, భవానీ. రైట్.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి
బోల్ జగదంబే మాతాకి. ప్రస్తుతం మనము గంగస్థాన్ ఫేజ్ టూ లోని రేణుకా ఎల్లమ్మ మందిరం టెంపుల్ కి అయితే వచ్చినాము. ఇక్కడ భవానీలు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాము, ఎప్పటి నుంచి ఇక్కడ అంటే మందిరం ఏర్పడ్డది, తర్వాత శరన్నవరాత్రి ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి, మరి భవానీలు అయితే చాలా మంది ఉన్నారు, మరి కమిటీ కూడా ఇక్కడే ఉంది మనతో పాటు, వాళ్ళని అడిగే ఆ, వివరాలు అయితే తెలుసుకుందాం.
భవాన్లు తిరుగుతున్నా కానీ కాకపోతే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు చూస్తే బాగా మా ఊర్లో కూడా గూపన్పల్లిలో బాగా ఇంక్రీజ్ కావడం జరిగింది. ఇంతకు ముందు ఇరవై ఐదు మంది ముప్పై మంది ఉండే, ఈరోజు వంద వంద పైన వేసిరు మాలలు. కాబట్టి నాకు చాలా ఆనందకరంగా ఉంది. మా గూపన్పల్లి మా పెద్దలు కానీ, మా కార్పొరేటర్ కానీ, మా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరు కానీ పార్టీకి అతీతంగా ఉండి మా గూపన్పల్లిలో అందరికీ సన్నత ధర్మం గురించి కానీ పెద్దల పట్ల ఏ విధంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వారికి మా స్వాముల తరఫున మరియు మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గతంలో గతంలో పోలిస్తే ఈ సంవత్సరం మాలధారణ వేయడం అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ప్రజల్లో కానీ యువతలో కూడా దేశభక్తి కానీ దైవభక్తి కానీ కొంచెం పెరుగుతున్నది. దాన్ని మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళతో పాటు మేము కూడా ఈ లెవెన్ డేస్ వాళ్ళతో పాటు మేము కూడా ఉపవాసాలు చేయడం కానీ వాళ్ళు చేసే కార్యక్రమాల్లో కొంచెం సహాయం చేయడం కానీ జరుగుతున్నది.
జై భవాని అందరికి. ఇదే విధంగా అందరికి ప్రతి ముందుగా అయితే నవరాత్రి శుభాకాంక్షలు. జై భవాని, జై మాత. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం భవ భవానీ మాలాధారలు గణనీయంగా పెరిగినాయి. భక్తి భావం కూడా పెరిగింది ప్రజలలో. అందరికీ భవానీ యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి ఈనాడు Edisangathi ప్రతినిధులకు కూడా కృతజ్ఞతలు. జై భవాని.
Thank you అండి, thank you very much. బోల్ జగదంబే మాతాకి. తర్వాత అందరు కలిసి ఎంతమంది వచ్చారు?
ఒక వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళందరికీ ఫస్ట్ చెప్పిండ్రు అంటే ఎట్లా అంటే ఆ, అన్నదానము ప్రతిరోజు ఒక్కొక్కరు చేస్తూ ఉంటారా, లేకుంటే అందరు కలిసి వాళ్ళే వంట చేసుకుంటా ఉంటారా?
మేమే వాళ్ళ మేమే చేసినాము వంట, వాళ్ళకు చేసి పెట్టినాము. నిన్న చెప్పాము సాములో ఇట్లా భిక్ష పెడతాము ఉండాలని చెప్పినాము, వాళ్ళు వచ్చేసారు.
అంటే మీ ఇంట్లో నుంచి ఎవరన్నా మాల వేసుకున్నారా, లేకుంటే మీరు అంత
మేము సివిల్ మా సివిల్ ఉంటాం మేము ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఉండేది ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మేము సివిల్
అంటే సివిల్ అంటే ఎట్లా ఉంటారు, అంటే ఎట్లా ఉంటారు పద్ధతులు ఎట్లా ఉంటాయి సివిల్ అంటే?
ఈ ఒక పూట తింటాము, చెప్పులు వేసుకోము, కంకణం కట్టుకుంటాం.
ఆ. ఓకే, చెప్పులు వేసుకోరు. ఆ.
రోజు పొద్దున అమ్మ అమ్మవారి దగ్గరకు పోయి పూజ చేస్తాము, అభిషేకం చేస్తాము.
అంటే ఎప్పటి వరకు ఉంటుంది ఇట్లా సివిల్లో మీరు ఎప్పటి వరకు ఉంటారు?
దసరా వరకు ఉంటాము.
అంటే కండువా కండువా వేసుకున్నారు కదా, అంటే కండువాకి మాలకి డిఫరెంట్ ఏముంటుంది?
అంటే వాళ్ళు ఏంటంటే ఫుల్ వేస్తారు డ్రెస్, మనం ఓన్లీ కండువని వేస్తాం. వాళ్ళకు మెడలో మాల ఉంటది, మనకు మాల ఉండదు.
మిగతా అంతా మిగతా అంతా సేమ్ ఉంటుంది.
ఓన్లీ జపమాల ఒకటే ఉంటది. మొత్తం సేమ్,
అంటే నియమ నిబంధనలు అన్ని సేమ్ ఉంటాయి.
అన్ని సేమ్ ఉంటాయి నిబంధనలు.
అంటే వీళ్ళతో పాటే ఉంటారా రోజు మీరు?
ఆ, వీళ్ళతో పాటే ఉంటాము.
ఎప్పటి వరకు ఉంటుంది మీరు నిమజ్జనం వరకు ఉంటారా, లేకుంటే నవరాత్రి దసరా అయిపోగానే తీసేస్తారు?
నిమజ్జనం తర్వాత లే నిమజ్జనం అయిపోయేదాకా ఉంటది.